నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని వాసవి హైస్కూల్లో విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తల్లిదండ్రులు వాసవి యాజమాన్యంతో గొడవకు దిగారు. లక్షల్లో ఫీజులు తీసుకుంటూ యాజమాన్యులే పుస్తకాలు, యూనిఫామ్లు అమ్ముతున్నారని అన్నారు. విద్యార్థులపై శ్రద్ధ చూపడం లేదని తల్లిదండ్రులు ఆవేదన చెందారు. బైంసా పట్టణానికి చెందిన శ్రీనివాస్ కూతురు అయిన సాయిశ్రీ నాల్గవ తరగతిలో చదువుతోంది. ప్రతిరోజు తన కూతురిని ఉదయం సమయానికి పాఠశాలకు విడిచిపెట్టిన గైర్హాజరు వేస్తూ విద్యార్థినిని ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు.
కాదు, మేము అప్లికేషన్ ఇస్తే ఇస్తావు కదా నువ్వు.
It's your will and wish అంటే అదే సార్.
అప్లికేషన్ అరే, పెన్ను పేపర్ ఏంటి?
It's your will and
పెన్ను పేపర్ ఏంటి?
It's your will and wish అంటే
స్కూల్ ఫీజు కూడా ఇక్కడే కట్టినా, స్కూల్ ఫీజు కూడా ఫస్ట్ మొత్తం కట్టేసిన.
నర్సరీ నుంచి ఫోర్త్ వరకు ఇక్కడ.
ఇక్కడే ఉన్నాడు. ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు ఇక్కడే ఉన్నాడు.
డ్రెస్ కూడా.
డ్రెస్ అంతా మొత్తం కంప్లీట్ గా ఇక్కడే ఇస్తున్నా.
Books, dress.
Books, dress అన్ని మొత్తం కంప్లీట్ గా ఇక్కడే, బయట ఏం కొనేది లేదు. చూపిస్తా భయ్, నేను చూపిస్తా.
జరిగిన విషయం ఏది, జరిగేది దానికి మీరు ఇంకా కాన్ఫరెన్స్ చేయడానికి ఏం సంబంధం దానికి జరిగింది?
అరే, వచ్చినప్పుడు మీ పాప రెండు అంటే మీకు అడగద్దా మేము?
ఏమంటారు?
మా పాపకి ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు, మా పాపకి ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు మీ దగ్గర వచ్చే బాధ్యత మాదేమన్నా?
ఎందుకు భయపడతారు సార్?
ఎందుకు భయపడదు?
ఎందుకు భయపడతారు?
ఆ క్లాసులో మీరేం చేస్తున్నారు కదా?
మేమేం
నిన్న మేడం ఏమంటదంట, నిన్న అమ్మ బాబా నీకో దండం, నీకో దండం, నీకు ఆ వర్డ్స్ మీరు ఇచ్చేసేది. అరే, పాపని తీస్తారా?
అలా అమ్మాయికి
మీరు ఆ పాపని డిస్టర్బ్ చేస్తున్నారా?
మేము చేయట్లేదండి.
మరి ఎవరు చేస్తున్నారు?
మేము చేయట్లేదు.
తీసిస్తావు కదా, తీసి ఇప్పుడు నా తీసి అప్లికేషన్ అప్లికేషన్ ఇవ్వయి.
మీ మేడం మీ మీ అప్లికేషన్ నేనేది పెట్టుకుంటా.
అరే, తీసుకోండి.
మీ అంతటా మీ మేడం అప్లికేషన్ సార్ రెండు
నా పేరు శివానంద్. నేను బైంసా. మా బాబు ఇక్కడనే వాసవి స్కూల్లో చదువుతుంది. బుక్స్ ఇక్కడనే తీసుకున్నాను స్కూల్లో.
Uniform?
First class.
Uniform?
Uniform ఇంకా తీసుకోలేదు. బుక్స్కి ఎంత? బుక్స్ 7000 అయినాయి.
ఎన్నో క్లాస్?
ఫస్ట్ క్లాస్, LKG.
రెండు క్లాసులు కలిపి 7000 అయినాయి.
ఎక్కడ ఇస్తున్నారు?
ఇక్కడనే స్కూల్లో.
వాసవి స్కూల్.
అక్కడ
స్కూల్ పేరుతో సహా చెప్పు.
మా అమ్మాయి ఫోర్త్ క్లాస్ చదువుతుంది, వాసవి స్కూల్ బైన్సాలో.
2 రోజుల ముందు ఏమైందనంటే కరెక్ట్ ఇన్ టైంకి వచ్చిన తను ఇన్ టైంకి వస్తే తనని ఆబ్సెంట్గా చేసి తనకు లేట్ వచ్చిర్రని చెప్పేసి ఇంటి స్కూల్ క్లాస్ బయట 15-20 నిమిషాలు నిలబెట్టింది. నిలబెడితే వచ్చి మేము ప్రిన్సిపల్ని అడగడం జరిగింది. ఏమని, సార్ మా పాప ఇట్లా వస్తుంది, ఇట్లా కంప్లైంట్ చేస్తుంది, మీరు మీ టీచర్స్కి చెప్పండి అని చెప్పేసి ఒక రోజు వచ్చి చెప్పిన. తర్వాత మళ్ళీ సేమ్ అదే రోజు 8:30కి మార్నింగ్ నేను ఆ అమ్మాయిని స్కూల్లో దింపేసిన. దింపేసిన తర్వాత సేమ్ మళ్ళీ అదే 8:30కి వచ్చిన అమ్మాయిని మళ్ళీ లేట్గా వచ్చినామని చెప్పేసి మళ్ళీ తనని పనిష్ చేయడం జరిగింది. మళ్ళీ ఏమైందనంటే అదే రోజు మళ్ళీ మా మిస్సెస్ వచ్చేసి స్కూల్కి వచ్చేసి ప్రిన్సిపల్ దగ్గరకు వచ్చి ఏమందంటే, సార్ మళ్ళీ నిన్నే వచ్చి చెప్పినాం, ఈరోజు 8:30కి మా అమ్మాయిని మీకు కరెక్ట్ ఇన్ టైంలో వచ్చినాము, ఇన్ టైం వచ్చిన తనని మళ్ళీ ఆబ్సెంట్గా చేసి లేట్ కమ్మర్లాగా వచ్చి మళ్ళీ పని చేస్తున్నారు అని చెప్పేసి ప్రిన్సిపల్ దగ్గరికి అడగడానికి వచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారని అంటే, మీ పాపని ఎక్కడైతే ఏదైతే స్టాఫ్ ఉందో మీ పాపని ఎవ్వరూ తీసుకోరు, మీ పాప అంటే స్కూల్లో అందరు అమ్మో అని అంటున్నారు, ఈ పాపకి అసలు మా క్లాస్ టీచర్స్లో ఎవ్వరు కూడా ఈ అమ్మాయిని తీసుకుందామని అంటే అబ్బో అంటున్నారు, ఎందుకు అని అంటే వచ్చి మీరు కంప్లైంట్ చేస్తారంట, కంప్లైంట్ చేస్తే మీరు ఆర్గ్యుమెంట్ చేస్తారట, అందుకని వచ్చేసి ఈ పాపని మీకు ఎవ్వరు ఈ స్కూల్లో ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయరు అని చెప్పేసి అన్నారు. దీనికి తోడు ప్రిన్సిపల్ ఇక్కడ ఉన్నాడు, ప్రిన్సిపల్కు ఇదే విషయాన్ని చెప్తే మీరు ఆ టీచర్ ముందు, ఆ టీచర్ ఎవరైతే క్లాస్ టీచర్ వాళ్ళు ఉన్నారో ఈ ప్రిన్సిపల్ తన ముందే మీ టీచర్ని ఎవరు తీసుకోరు, మీ పిల్లల్ని ఎవరు తీసుకోరు అని చెప్పేసి మీ పిల్లల్ని ఆ ప్రిన్సిపల్ ముందు అని అంటే ఇతను ఆమెతోటి కాంప్రమైజ్ అయిపోయి మా మిస్సెస్ని నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడి కావాలంటే టీసీ ఇస్తానే వెళ్ళిపోండి, మీది రోజు ఇది హరాస్మెంట్ అవుతుందని చెప్పేసి అనడం జరిగింది. దానికోసం ఇప్పుడు నేను పేరెంట్గా అండ్ నాకు తెలిసిన పేరెంట్స్గా చాలా అందరు ఉన్నారు, వాళ్ళందరూ మేము ఇప్పుడు అప్లికేషన్ ఇస్తున్నాము. అందరూ ఇప్పుడు టీసీలు ఇవ్వాలని వాళ్ళకి మీ సాక్షిగా అందరికీ వాళ్ళు టీసీలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మాకు టీసీలు కావాలి. ఇప్పుడు ఇది ఒక చిన్న ఇష్యూగా కాకుండా ఇది ప్రతి పేరెంట్ ఇష్యూ. ప్రతి పేరెంట్కి చెప్తున్నా, మీరు మీ పిల్లలు కంప్లైంట్ చేస్తే వచ్చి అడిగితే, వచ్చి మీరు అడగకపోతే మీరు పేరెంట్స్ గారు గుర్తుపెట్టుకోండి, ఈ స్కూల్ వాళ్ళు మిమ్మల్ని ఎవరైతే మీరు వచ్చి కంప్లైంట్ చేస్తే ఆ పిల్లల్ని లోపల క్లాస్లో హరాస్మెంట్ చేస్తున్నారు. మీరు ఎన్ని రోజులు అడగకపోతే వీళ్ళు ఇట్లాగే చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రిన్సిపల్ని అడగండి, ఈ వాసవి స్కూల్ యాజమాన్యాన్ని అడగండి, అప్పుడు మీ వీళ్ళ కథలన్నీ బయటపడతాయి. Thank you.